రెండోది, కొన్ని కంపెనీస్ రైతులకి కరెక్ట్గా ప్రైస్ ఇవ్వలేదు. ఓకే, సో ఒక కంపెనీ గుడివాడ మండలంలో ఉంది, ఒక కంపెనీ పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఉంది, ఒక కంపెనీ బంగారుపాలెం కాన్స్టిట్యున్సీలో ఉంది. సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, అటువంటి కంపెనీస్కి గవర్నమెంట్ నుంచి ఏమి సపోర్ట్ రాకూడదు, ఇది ఇప్పుడు ఇనిషియేట్ చేస్తున్నాము. So first point, food processing ఇండస్ట్రీస్లో ఏమైనా సబ్సిడీస్ ఉంటే వాళ్ళకి ఏం సబ్సిడీస్ ఇప్పుడు క్రెడిట్ అవ్వదు, ఇప్పుడు ఇది ఎన్ష్యూర్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు మన మాట వినలేదు. సో ఇది కూడా బేసిక్లీ ఈరోజు కూడా మ్యాంగో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా నేను చెప్పేశాను, ఎవరెవరు గవర్నమెంట్కి సపోర్ట్ చేశారు వాళ్ళు మాత్రమే industrial policy, food processing policy ద్వారా ఏమేమి సబ్సిడీస్, ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయి రికమెండ్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి పెండింగ్ పెడుతున్నాం, ఎందుకంటే అటువంటి ఇండస్ట్రీకి అసలు సపోర్ట్ చేయకూడదు. అటువంటి ఒక మూడు మూడు ఇండస్ట్రీస్ మూడు ఇండస్ట్రీస్ ఇప్పుడు వాళ్ళ పేరు వచ్చినాయి, ఎందుకంటే వాళ్ళు తక్కువ రేటు ఇచ్చారు, వాళ్ళు మన ఇన్స్ట్రక్షన్స్ పాటించలే. రెండోది, అటువంటి ఇండస్ట్రీస్కి సపోజ్ వాళ్ళు రేపు గవర్నమెంట్ నుంచి భూమి కావాలి ఏపీఐఐసీ ద్వారా, ఇంకొక ప్రణాళిక ద్వారా, అటువంటి కూడా సపోర్ట్ వాళ్ళకి జరగదు. ప్రభుత్వం నుంచి అటువంటి సపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, మనం రీజనబుల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వాళ్ళతోటి, అన్రీజనబుల్ ఎవరితో ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయాల. ఒక రూపాయలు ఒక కంపెనీ అదనంగా ఇస్తే మీకు పెద్ద లాసెస్ ఉంటాయి, అటువంటి ఇష్యూస్ లేవు. అక్కడ ఈ జిల్లాలో కొంతమంది ఇండస్ట్రీస్ ముందుకు వచ్చి ఫార్మర్స్కి సపోర్ట్ చేశారు, కానీ కొంతమంది ఓన్లీ బిజినెస్ మాత్రమే, బిజినెస్ మాత్రమే, బిజినెస్ మాత్రమే మీరు ఎట్లా ఆలోచన చేశారు. సో అటువంటి ఇండస్ట్రీస్కి వాళ్ళు మన ఆఫీస్లో వస్తే ఈ సపోర్ట్ కావాలి, భూమి సపోర్ట్ కావాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సపోర్ట్ కావాలి, అటువంటి సపోర్ట్ కూడా వాళ్ళకి ఇవ్వము. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు రైతులకి ఏమి సాయం చేయలే. సో ఇది కూడా బేసిక్లీ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అటువంటి సపోర్ట్ ఎవరికి చేయడం జరుగుతుంది, ఎవరు రీజనబుల్గా ఫార్మర్స్, ఎందుకంటే మీకు బేసిక్లీ పంట ఫార్మర్ నుంచి వస్తుంది. ఓకే, మీరు ప్రతిసారి తమిళనాడులో జరుగుతుంది, తమిళనాడు జరుగుతుంది, మీరు ఎట్లా కంపేర్ చేస్తే కూడా కరెక్ట్ కాదు. మనం కూడా తమిళనాడులో ఏం జరుగుతుంది, కర్ణాటకలో ఏం జరుగుతుంది చూసుకుని మీకు చెప్తున్నాము, రీజనబుల్గా చెప్తున్నాము. ఒక యాభై పైసా ఒక రూపాయల ఎక్స్ట్రా ఇవ్వమని ఎందుకు ఇస్తున్నాము, మీరు ఇవ్వాలి అది ఎందుకు చెప్తున్నాము, because ఇది సాధ్యం అవుతుంది. సో ఇది కూడా మీకు ఈ కాన్ఫరెన్స్ ద్వారా చెప్తున్నాము. అటువంటి ఇండస్ట్రీస్కి మనం సపోర్ట్ చేయము. తొంభై శాతం ఇండస్ట్రీ సపోర్ట్ చేశారు, పది శాతం ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేయరు. ఆ మెసేజ్ పది శాతం ఇండస్ట్రీ వాళ్ళ కోసమే.